మకర రాశి. శని వలన నూతన పనులు చేస్తారు, ధనధాన్య లాభాలు కలుగుతాయి. ఇష్టమైనటువంటి వస్తువులు తప్పకుండా కొంటారు. ఎవరు వద్దన్నా కాదన్నా మీకు నచ్చిన వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా పూజలంటే మీకు మహాప్రీతి. ఎక్కడ పూజా కార్యక్రమాలు జరిగినా మీరు వెళ్తారు. మీరు పూజలు చేసుకోవాలన్నా కూడా మీ ఆ ఓపిక ఆ భగవంతుడు మీకు ప్రసాదించాడు కాబట్టి మీ గృహంలో కూడా ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ మాసం ఇంకా గొప్పనైనటువంటి పూజలకు నెలవు. అదేవిధంగా మీ సంకల్పం కొద్ది మాసాల నుంచి వెనకంజ వేస్తూ ఉంది. ఆ సంకల్పం తప్పకుండా నెరవేరుతాయి. గృహ నిర్మాణాలే కానివ్వండి, లేకుంటే ఏదైనా కొనుగోలు చేయాలన్నా, భూములు కొనుగోలు చేయాలన్నా కూడా దానికి సంపూర్ణమైన బీజం ఈ మాసంలో పడే అవకాశాలు ఉన్నాయి. మీరు రాజరాజేశ్వర స్వామి ఇష్టపడుతూ ఉంటారు కొందరు, లేదంటే యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఈ దేవతలు మీకు ఏ దేవత అయితే ఇష్టముందో ఆ దేవతకు సంబంధించిన అష్టోత్తర శతనామావళి పుస్తకాలు బుక్ షాపుల్లో లభిస్తాయి. రోజు కూడా ఉదయం లేవగానే స్నానం చేయగానే కాస్త సమయం భగవంతునికి కేటాయించండి. అవి చేసుకున్నట్టయితే తప్పకుండా ఇంకా గొప్పనైనటువంటి ఫలితాలు భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు.